Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు భాగవతంలోని గజేంద్ర మోక్ష ఘట్టంలో పోతన భక్తుడి యొక్క ఆర్తి ఆక్రందన, భగవంతుడు ఆ భక్తుడిని రక్షించే తొందరపాటు, ఆరాటం అద్భుతంగా తన పద్యాల్లో చిత్రీకరించాడు. ముందుగా నీళ్లలో ఒక మొసలి ఏనుగును పట్టుకుంటుంది. పెనుగులాడిన ఏనుగు ఎంతకీ విడిపించుకోలేకపోవడం వల్ల ఇంకా దేవుణ్ణి శరణు వేడుతుంది. ఎవనిచే జనించు జగమెవ్వలి లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము దానయైన వాడెవ్వడు వాని ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడిదన్ అని వేడుకుంటుంది. బాగా అలసిపోయి లావుక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంటావుల్లప్పెను మూర్ఛవచ్చ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరంబెరుగ మన్నింపదగుందీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అని తన పద్యంలో వేడుకుంటుంది. అప్పుడు అలా వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన ఉయ్యాలించి సంరంభి. ఆ వైకుంఠపురంలో లక్ష్మీదేవితో సరసలాపలాడుతున్న విష్ణుమూర్తి ఈ ఆక్రందన వింటాడు. సిరికింజప్పడు శంకుచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారము జీరడభ్రగపతిన్ బన్నింపడు ఆకర్ణి కాంతిక ధమిల్లము చక్కనొత్తడు వివాద ప్రోసిత శ్రీ కుచోపరి చాలాచలమైన వేడడు గజ ప్రాణావనోత్సాహి అయి పళ్ళాన్ని చెప్పడు, కనీసం ఒక చక్రాన్ని కూడా సంధించడు, గరుత్మంతుడిని పిలవడు, ఏమి లేకుండా బయలుదేరిపోతాడు. అప్పుడు ఎక్కడ బయలుదేరుతున్నామని లక్ష్మీదేవి అడిగేదనని కడువడిజను అడిగిన తను మగుడ నుడువడని నడయుడుగున్ వెడవెడ సిడిముడి తడబడ అడుగిడు అడుగిడదు జడిమ అడుగిడు నిడలన్. శబ్దాలంకారానికి అద్భుతమైన ఉదాహరణ ఈ పద్యం. ఎక్కడికి వెళ్తున్నావా మగడా అని అడుగుదామని చెప్పి పరిగెడుతుంది ఎవరు లక్ష్మీదేవి. అడిగినా చెప్పడని చెప్పి మళ్ళీ ఆగిపోతుంది. అలా అడిగి అడుగుదాం అడుగుదాం వద్దు అని ఆగిపోతున్న టైంలో ఆ సిడిముడి జడ అటు ఇటు కదులుతుంది. గుర్రపు డెక్కల శబ్దాన్ని తెలిపించే అద్భుతమైన పద్యం పోతన రాసిన గజేంద్ర మోక్ష ఘట్టంలోని అద్భుతమైన ఆవిష్కరణ. వచ్చే వారం మరో కవి గురించి చెప్పుకుందాం.